Good afternoon, everyone. Uh, we are very happy and proud to today uh, inaugurate the a new dealership for TVS Motor Company in Hyderabad, MSA TVS. This is our 18th dealership in Hyderabad, and uh, we are very confident that with a partner like Mr. Shahid, we would be able to deliver. An extraordinary experience in terms of sales and service to our customers in Hyderabad. Um, as a company, we we believe that today's customer deserves the best, whether it is product, whether it is service, whether it is experience. And our commitment to customer is that only: that we would deliver you what you Expect and desire from a two wheeler, and with the opening of today's, today's dealership of MSATVS, um we are we are very sure that our customers will feel that um, commitment from us getting translated to reality through msdtvs So, okay. so um, we have multiple product lines, as you all are aware. We sell all two-wheelers, including mopeds, scooters, and motorcycles. Um, we are doing very well in Telangana. Our sales are growing uh, very well. Uh, I cannot quote a number here, but I can tell you that with the launch of new products like Jupiter, more and more customers are joining TVS family every day, and uh, they love the experience of the product. గుడ్ ఆఫ్టర్నూన్ ఎంఎస్ఏ మోటార్ గ్రూప్ మేము నార్మల్గా దగ్గర దగ్గర ఒక వంద సంవత్సరాలు పాత గ్రూప్స్ ఇవి మా ఫాదర్లు గ్రాండ్ ఫాదర్లు మోస్ట్లీగా కర్నూలు రాయలసీమ ఏరియాలు కడప అనంతపూర్ ఇటువంటి మూడు జిల్లాల్లో మేము ఎక్కువ బిజినెస్ చేసేవాళ్ళు హాస్పిటల్స్ కానీ హాస్పిటాలిటీ బిజినెస్ ఆటోమొబైల్స్ నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి దగ్గర దగ్గర ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మేము మారుతి డీలర్స్ కూడా అరీనా అండ్ నెక్సా రెండు కలిసి అది కర్నూలు కడప నంద్యాల రాజంపేట ఇట్లాంటి చాలా చోట మా షోరూమ్లు వర్క్షాప్స్ ఉన్నాయి ఒక ఆరు ఏడు వందల మందిని మేము ఎంప్లాయీస్గా చేస్తూ వర్క్ చేస్తున్నాము అండ్ హైదరాబాద్ అంటే హైదరాబాదు ఒక భారతదేశంలోనే ఒక ముఖ్యంగా ఉన్న సిటీ ఇది హైదరాబాద్కి ప్రతి ఒక్కరికి ప్రేమ ఉండేది మేము పుట్టినాం హైదరాబాద్లోనే కానీ వ్యాపారంగా మేము కర్నూలు రాయలసీమలో చూస్తున్నాం సో మేము ఇప్పుడు చాలా ఏం తర్వాత టీవీఎస్ ఆటోమొబైల్స్ నుంచి టీవీఎస్ మోటార్స్ నుంచి మేము చాలా వాళ్ళకి ఉన్నపడి ఉన్నాము మమ్మల్ని వాళ్ళు అవకాశం ఇచ్చినారు టీవీఎస్ హైదరాబాద్లో వ్యాపారం చేయడానికి ఖచ్చితంగా హైదరాబాద్ కస్టమర్స్ని ఎంఎస్ఏ గ్రూప్ టీవీఎస్ మోటార్స్ ఇద్దరు కలిసి నంబర్ వన్గా సేల్స్ సర్వీస్ చేసి చూపిస్తామని మేము కోరుతున్నాము మేము మీడియా పరంగా మరి ఒకసారి మా ప్రజలకి అందరికీ ధన్యవాదాలు చేస్తాము థ్యాంక్ యూ ప్రతి వెహికల్ సేల్ అవుతుంది సార్ అట్లా ఏ ఒక మోడల్ అని లేదు ప్రతి మోడల్ స్కూటీస్ కానీ ఈ జూపిటర్స్ ఐక్యూబ్ బ్యాటరీస్లో నంబర్ వన్గా ఏమన్నా అంటే మా ఐక్యూబ్ వెహికల్ ఉంది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మూడు రకాలుగా మూడు రేంజ్లో వెహికల్స్ అయ్యి స్పోర్ట్స్ బైక్ అంటే ఎవ్రీ క్యాటర్ ఎవ్రీ సెక్షన్ ఆఫ్ ద ఫ్యామిలీ అంటే వెహికల్స్ ఫార్ ఉమెన్ ఫర్ మెన్ ఫార్ యంగ్స్టర్స్ ఫర్ ఎనీ సెక్షన్ వీ హ్యావ్ ఎ ప్రోడక్ట్ అండ్ ఆల్ ద ప్రోడక్ట్స్ ఆర్ నెంబర్ వన్ ప్రోడక్ట్స్ ఫస్ట్ ఇన్ క్లాస్ ఈవీ చాలా బాగుంది అండి ఈవీఏ ఫ్యూచర్ ఇప్పుడు మీరు చూస్తున్నారు భారతదేశంలో ఇప్పుడు ఆటోమొబైల్స్ కార్స్ బైక్స్ అన్నీ ఎక్కువ ఈవీ వైపే ఫోకస్ చేస్తుంది అట్ ప్రజెంట్ మనది ఒకటే ప్రోడక్ట్ ఉంది ఐక్యూబ్ అని అందులో మూడు రకాలుగా మూడు వేరియంట్స్గా తయారు చేస్తున్నాం దాంట్లో ఇన్ ఫ్యూచర్ మోర్ మోడల్స్ విల్ బీ యాడెడ్ మోర్ ఈవీ మోడల్స్ విల్ బీ యాడెడ్ అండ్ డెఫినెట్లీ ఎంటైర్ పీపుల్ ఇట్ ఈ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఓవరాల్ వన్ సార్